హాయ్ అండి, ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అందరికీ ముందుగా హ్యాపీ సండే అండి. ఈరోజు సండే కదా, మా ఇంట్లో నాటుకోడి అనమాట. నాటుకోడి తీసుకొచ్చారు. నాటుకోడి పులుసు రాగి సంగటి చేస్తానండి. ఎండాకాలం కదా, చాలా బాగుంటుంది. ఓకేనా? నేను ఎలా సింపుల్గా చేస్తాను, టేస్టీగా ఉంటుంది. ఎలా చేస్తారో చేసి చూపిస్తానండి. ఓకేనా? తొందరగా అయిపోయింది అనమాట. రండి, ఏమేం కావాలో చూపిస్తాను. నాటుకోడండి, ఇదిగో ఇలా కాల్చి ఉంటుంది అనమాట. స్కిన్తో పాటుగా తెచ్చుకుంటే బాగుంటుంది అనమాట. నాటుకోడి పులుసు అంటే చాలా బాగుంటుందండి. ఇలా శుభ్రంగా 4 సార్లు కడుక్కుంటే బాగుంటుంది అనమాట. కడిగి తీసుకొస్తాను. కడిగానండి నీట్గా, ఒక 4 సార్లు శుభ్రంగా కడిగాను. దాంట్లోనే కొంచెం కారం అనమాట. కారము కొంచెం వేసుకోవాలి, సాల్ట్ ఎక్కువ వద్దు. మన తర్వాత సరిపోతే మన తర్వాత వేసుకుందాం. సాల్ట్, జీలకర్ర, ధనియాల పౌడర్ అనమాట. తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, కొంచెం ఆయిల్ వేసి కలుపుకుందాం వీటిని ముక్కలను. ఇలా చక్కగా కలిపేసేసి ఒక హాఫ్ అన్ అవర్ ఇలా నానబెట్టుకుందామండి. ఉప్పు, పసుపు, ఆయిల్ అంతా పోసిన తర్వాత ఇలా నానబెట్టేసుకుందాం ఒక హాఫ్ అన్ అవరు. చక్కగా నానాలన్నమాట ముక్కలు. వేరే గిన్నె పెట్టుకొని ఈలోపు చక్కగా ఒక ఆయిల్ వేసుకుందామండి. కూరకి సరిపోని ఆయిల్ అనమాట. పులుసు కదండి, కొంచెం ఎక్కువే పట్టుద్ది ఆయిల్. ఒక 4 స్పూన్లు వేసుంటాను. కేజీ చికెన్ అనమాట అది. ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయలు వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఉల్లిపాయలు ఒక కప్పు ఉల్లిపాయలు వేసుకుందాం. పెద్ద ఉల్లిపాయలు ఒక కప్పు తీసుకున్నాను. 2 పెద్ద ఉల్లిపాయలు సుమారుగా. బాగా ఎర్రగా వేగాలి. ఉల్లిపాయలు సగం పడ వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఒక 4 ఎక్కువే పడతాయండి పచ్చిమిరపకాయలు. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ 2 స్పూన్లు ఫుల్లుగా. బాగా పచ్చివాసన పోయిందాక వేయించుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేగిందండి. వేగిన తర్వాత ఒక్క టమాటా వేసుకుందాం. ఎక్కువ వద్దు, మళ్ళీ తీపి వస్తుంది. ఒక్క టమాటా అయితే సరిపోయిద్ది అనమాట.
ఒక్క నిమిషం ఇలా ఉండనిచ్చిన తర్వాత చికెన్ వేసుకుందాం. చూడండి, చక్కగా నానిందండి. ఒక హాఫ్ అన్ అవర్ నానపెట్టేసాను. చికెన్ అంతా చక్కగా నానిందనమాట. ఇదా మనం ఆయిల్లో వేసేసుకుందాం ఈ చికెన్ అంతా ఇలాగా. తాలింపులో ఇలా మగ్గితేనే బాగుంటుందండి. నా బాగా ముదిరిపోయిన కోడి అయితే నాటుకోడి కుక్కర్లో వేసి విజిల్ వేయించుకోవచ్చు, కానీ ఇది కొంచెం లేతగానే ఉందన్నమాట. ఉడుకుద్ది, దీంట్లో చక్కగా ఉడికిద్ది. అంతా ఇలా తుడిసేసుకుంటే ఇలా చక్కగా ఇలా పైకి కింద కలిపేసుకుంటేనండి అల్లం వెల్లిపాయ పేస్టు, ఆయిల్ అదంతా టమాటా రసము అంతా ముక్కలకు పట్టిద్ది అనమాట. ఇలాగా కలిపి ఒక సిమ్లో మూత పెట్టేసుకొని, సిమ్లో ఒక హైలో కాకుండా సిమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఒక హాఫ్ అన్ అవర్ ఉడికించుకుందామండి. ఆ చికెన్లో వాటర్ తోటే ఉడికిద్ది అనమాట కూర అంతా. ఇదిగోండి, ఈ చికెన్ కూరలోకి మసాలా అన్నమాట. ఎండు కొబ్బరి ఒక అంత చిప్ప తీసుకున్నాను, నల్ల యాలుక ఒకటి, నల్ల యాలుక, లవంగాయలు, దాల్చిన చెక్క, ధనియాలు కంపల్సరీ ధనియాలు ఉండాలండి, మిరియాలు అన్నమాట. మిరియాలు వేసుకుంటేనే ఆ ఘాటుకు బాగుంటుంది కూర. ఇవన్నీ రోట్లో వేసి చక్కగా నేను పౌడర్ కింద నూరుకొని వస్తానండి. ఇవన్నీ వేస్తేనే అసలు చికెన్ కూరకి మంచి టేస్ట్ వస్తుంది, స్మెల్ ఉంటుంది అన్నమాట. సరేనా? రోట్లో వేసుకొని నూరుకొని వస్తానండి. ఉడుకుతుందండి. దాంట్లో చికెన్లో వచ్చిన వాటర్ అంతా వినిగిపోయింది. అది వినిగిపోయిన తర్వాత మనం సరిపాను ఫస్ట్ కారం వేసుకొని మ్యారినేట్ చేసుకున్నాం కదండి, మరి సరిపాను కొంచెం కారం వేసుకుందాం. కారము ఉప్పు వేసుకుందాం. చూసేసుకోవాలి, మనం ఫస్ట్ వేసుకున్నాం కదా, చూసేసుకోవాలి.
ఈ కూర గారెల్లోకి, మామూలుగా చిల్లు గారె ఉంటుంది కదండి, ఆ గారెల్లోకి కానీ, రాగి సంగటి, రైసు, బగారా రైసు, బిర్యానీ, వీటన్నిటిలో బాగుంటుంది అన్నమాట. కలిపేసుకొని చక్కగాను ఈ కర్రీ సరిపాను, ఇది ఉడకటానికి సరిపాను వాటర్ వేసుకుందాం. కొంచెం ఈ లెగ్ పీసులు ఉన్నాయి కదా, లోపలికి అనుకుంటే చక్కగా ఉడుకుతాయి అన్నమాట అవి కూడాను. తర్వాత చూడు మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఒక 10-15 నిమిషాలు సిమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం, సరేనా? చూద్దామండి. మీడియం ఫ్లేమ్లో చక్కగా ఒక హాఫ్ అన్ అవర్ ఉడికిచ్చేసాను. బాగా దగ్గరగా ఉడికిందనమాట. ఆయిల్ కూడా కొంచెం పైకి వచ్చింది, చక్కగా ఉడికిందండి కదా. ఇదిగో దీని నిండా వాటర్ పోసాను కదా, చిక్కబడింది అనమాట ఈ వాటర్ అంతా. ఇప్పుడు నేను రోట్లో నూరుకొచ్చుకున్నానండి పొడి మసాలా అనమాట. ఇది వేసుకుందాం కూరకు సరిపోను. ఈ మసాలా వేసుకుంటేనే ఘాటు ఉంటుంది, చక్కగా టేస్ట్ కూడా బాగుంటుంది అన్నమాట. పట్టిద్దండి కొద్దిగా, ఎందుకంటే కొబ్బరి కూడా ఉంది కదా, కొంచెం ఘాటు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. బాగా కూర అంతా కలిసేలా కలుపుకోవాలి. దీంట్లోనే పైనుంచి ఇలా కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. ఉప్పు కారము చూసుకోవాలండి ఇప్పుడే. టేస్ట్ చూసుకుంటే కారం సరిపోకపోయినా ఉప్పు సరిపోకపోయినా వేసుకోవచ్చు అనమాట. 2 సార్లు కారం వేసాము కదండి, పచ్చిమిరపకాయలు వేసాము, చక్కగా సరిపోయిద్ది కారం కూడాను. ఇలా ఇలా చారు ఉంటేనే బాగుంటుంది అన్నమాట. ఇలాగా సింపుల్గా అయిపోయిద్దండి, టేస్ట్ కూడా బాగుంటుంది. నాటుకోడి పులుసు అన్నమాట.
అయిపోయిందండి కూర. ఆ మసాలా ఫ్లేవర్ అంతా ఈ కూరకు పట్టేటట్టు ఒక్క 2 నిమిషాలు అలా ఉంచుకొని, ఎందుకంటే ఈ మట్టి పిడత కూడా, మట్టి కుండ కూడా వేడి ఉంటుంది కాబట్టి ఈ కూరకు లాగేస్తుంది అనమాట వేడి. ఆ మసాలా ఫ్లేవర్ అంతాను చక్కగా కూరకు పట్టుద్ది అనమాట. సరేనా? 2 నిమిషాలు ఆగిన తర్వాత ఆఫ్ చేసుకుందాం. అయిందండి నాటుకోడి పులుసు అనమాట. ఎలా ఉందో చూసారా? ఆయిల్ అంతా పైకి వచ్చేసి చక్కగా ఉడికి బాగుందండి. ఇలా బాగా ఉడికిందనమాట. ముక్క కూడాను చక్కగా కుక్కర్లో అయిపోయినా కూడా ఇలా ఉడికించుకోవచ్చండి. కుక్కర్లో వేస్తే ఏంటంటే చప్పగా అనిపించిద్దండి నాకు, చప్పగా ఉన్నట్టు అనిపించిద్ది అనమాట. మంచి టేస్ట్ రాదు. ఇలా ఉడికించుకుంటే బాగుంటుంది. కుండలో, మట్టి కుండలో వేసి చక్కగాను ఉడికించుకుంటే కూర చేసుకుంటే చాలా బాగుంటుందండి. కుక్కర్లో వేస్తే అన్నీ విజిల్లు అన్నీ వచ్చేసి సప్పగా ఉంటుందండి కూర, అసలు టేస్ట్ ఉండదన్నమాట. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. చూడండి అక్కడిదక్కడ చక్కగా ఉడికిపోయిందన్నమాట. ఇదిగో తింటుంటే కూడా పిల్లలు బాగుంటుంది అన్నమాట ఈ గ్రేవీ పులుసు ఇలాగా. కొంచెం కోడి అన్నాక, నాటుకోడి అన్నాక కొద్దిగా గట్టిగా ఉంటేనే బాగుంటుందండి. మరీ బాయిలర్ కోడి లెక్క అసలు మెత్త మెత్తగా ఉంటే అంత టేస్ట్ అనిపించదు. కొంచెం లాగి తింటేనే ఆ పళ్ళకనేది మనకి ఆ టేస్ట్ అనేది తెలిసిద్ది అనమాట. సరేనా? ఇలా చేసానండి. కూర అయిపోయింది, వడ్డించుకుందాం. అయిందండి, వడ్డించుకుందాం. రాయలసీమ స్పెషల్ నాటుకోడి పులుసు, రాగి ముద్ద అన్నమాట. ఇదిగో చూడండి, ఇలాగ రాగి ముద్ద చేసుకుంటే చాలా బాగుంటుంది పులుసులోకి. చక్కగా ఇలా ఇలా గుంత చేసుకొని చక్కగా ఈ పులుసు కూర వేసుకుంటే అదిరిపోద్ది అనమాట టేస్ట్. ఇదిగోండి రాగి పిండి అనమాట. రాగి ముద్ద చేసాను. కుక్కర్లో వేసి చేసుకుంటే తొందరగా అయిపోద్ది అనమాట. అలాగా ఇలాగా పులుసు 2 ముక్కలు పెట్టుకొని తింటేనండి అదిరిపోద్ది అనమాట. చూసారు కదా, రాయలసీమ స్పెషల్ అన్నమాట అండి. అసలు చాలా బాగుంటుంది.
కావాలంటే ఇంకొక ముద్ద కూడా సైడ్ని పెట్టుకొని తినొచ్చు అనమాట, తినేవాళ్ళు ఉంటే. అలాగా బాగుంది కదా. ఇంకొకటండి మా ఆంధ్ర స్పెషల్ అనమాట, చిల్లుగారె. చూసారా గారెలు, చిల్లుగారె అనమాట. ఇలాగ చిల్లుగారె మినపప్పుతో చేసుకుంటేనే బాగుంటుంది అది. చిల్లుగారె నాటుకోడి పులుసు అనమాట. ఇది మా ఆంధ్ర స్పెషల్ అనమాట, నాటుకోడి చిల్లుగారె. చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి. చూసారు కదా ఎలా ఉందో, గారెలు బాగుంటాయండి. దీంట్లో నంచుకొని తింటారనమాట ఇలాగా. ఇంకొకటండి తెలంగాణ స్పెషల్ అనమాట ఇది. పూరీలోకి తెలంగాణ వాళ్ళు చక్కగా మా నాటుకోడి పులుసు వేసుకొని బాగా తింటారండి, ఇష్టంగా తింటారనమాట. కోడి కూర పూరి అనమాట, ఇక్కడ వాళ్ళకి ఫేమస్ అది అనమాట. ఇగో చూసారు కదా, కోడి కూర పూరి అనమాట, తెలంగాణ స్పెషల్ ఇది. చూసారు కదండి, ఇది తెలంగాణ స్పెషల్ పూరి, చక్కగా కోడి కూర పులుసు అనమాట. నాటుకోడి కూర పులుసు తెలంగాణ స్టైల్ అనమాట. చాలా బాగుంటుంది, ఇలా కూడా ట్రై చేయొచ్చు. ఓకేనా? చూడండి, రాగి సంగటి, నాటుకోడి పులుసు, పూరి నాటుకోడి పులుసు అనమాట. వడలు నాటుకోడి పులుసు ఎలా ఉంది చూసారు కదా. మూడు రకాలండి, మూడు రాష్ట్రాల వాళ్ళు చేసుకునే కూరలు అనమాట, తినే ఫుడ్ అనమాట. చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, అసలు అదుర్స్ అనమాట. ఎలా ఉడికిందో చూడండి, బాగా ఉడికింది. ఉడకలేదు అనుకోవద్దు, చక్కగా ఉడికింది. చూసారుగా, అదిగో భలే ఉందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి నా, సరేనా? బాగుందండి, ఒక్కసారి ట్రై చేసి చూడండి. నాటుకోడి పులుసు రాగి సంగటి అనమాట. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ గంట కొట్టండి. ఓకేనా? ఉంటానండి, బాయ్.